Minister for Roads and Buildings.
ధన్యవాదాలు అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 2014 నుంచి నేటి వరకు 3495.32 కిలోమీటర్ల పొడవు మేరకు కొత్త జాతీయ రహదారులు మంజూరయ్యాయి. 2014-19 మధ్య నాటి ప్రభుత్వంలో 2615 కిలోమీటర్ల రహదారులు అనుమతులన్నీ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా 2019 నుంచి 24 మధ్య గత ప్రభుత్వంలో కేవలం 820 కిలోమీటర్ల రహదారులు మాత్రమే మంజూరయ్యాయి. బి ప్రశ్నకు సమాధానం అండి, 179 కిలోమీటర్ల జాతీయ రహదారులు 4 వరుసల స్థాయికి పెంచడం అయింది. 425.84 కిలోమీటర్ల జాతీయ రహదారులను 2 వరుసల పేవ్డ్ షోల్డర్స్ కన్ఫిగరేషన్ స్థాయిని పెంచడం అయింది. 1879 కిలోమీటర్ల పొడవు జాతీయ రహదారులు నిర్మాణ దశలో ఉన్నాయి. 319.61 కిలోమీటర్ల జాతీయ రహదారులు టెండరింగ్ దశలో ఉన్నాయి. 507.5 కిలోమీటర్ల జాతీయ రహదారులు డిపిఆర్ దశలో ఉన్నాయి. జాతీయ రహదారి మార్గంలో మిగిలిన ప్రాంతాలకు రహదారి ట్రాఫిక్ అనుకూలంగా ఉంచడానికి కాంట్రాక్టులు లేదా స్వల్పకాలిక నిర్వహణ కాంట్రాక్టుల ద్వారా నిర్వహించింది. సి ప్రశ్నకు సమాధానం, జాతీయ రహదారుల అభివృద్ధి సంస్థ అధికారులు నివేదించిన విధంగా రాయితీదారులలో ఒప్పందం కుదుర్చుకోవడం 15/1/25 నాటికి పూర్తవుతుందని ఆశించడమైనది. 15/6/25 నాటికి పనులు ప్రారంభించే అవకాశం ఉంది. అధ్యక్ష, సభ్యులు చెప్పినట్టు గ్రీన్ఫీల్డ్ రస్తాకు కొన్ని అక్కడ ఉండేటువంటి ఫారెస్ట్వి అవన్నీ కూడా క్లియరెన్స్ రావాల్సి ఉన్నవి. ఆ క్లియరెన్స్ ఫారెస్ట్లు వచ్చిన తర్వాత వెంటనే దాన్ని కూడా మొదలు పెడతాము. సభ్యులు రాష్ట్ర రహదారుల గురించి అడగలేదు అధ్యక్ష. ఇక్కడ రాష్ట్ర రహదారుల గురించి అడగలేదు, కేవలం జాతీయ రహదారుల గురించి అడిగారు. ఇక్కడ ఒకటి జాతీయ రహదారులు మొత్తం వచ్చేసి 8744 కిలోమీటర్లు, రాష్ట్ర రహదారులు వచ్చేసి 12,650 కిలోమీటర్లు, ముఖ్యమైన జిల్లా రహదారులు వచ్చేసి 227,062 కిలోమీటర్లు, గ్రామీణ రహదారులు వచ్చేసి 5,663. అంటే మొత్తం మన యొక్క రాష్ట్రంలో 53,459 కిలోమీటర్ల రహదారులు ఉన్నాయి అధ్యక్ష. అధ్యక్ష, ఒకటి ఇక్కడ చెప్పదలుచుకున్నాను. 2014 నుంచి 19 మధ్య రహదారుల కొరకు గత తెలుగుదేశం ప్రభుత్వంలో మా హయాంలో 14,300 కోట్లు కేటాయింపు జరిగింది అధ్యక్ష. ఆ కేటాయింపులో భాగంగా 11,468 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా 2019 నుంచి 24 మధ్య వైసీపీ ప్రభుత్వ హయాంలో 16,852 కోట్ల కేటాయింపు చేస్తే కేవలం 7,334 కోట్ల రూపాయలు ఖర్చు చేశామని చెప్పుకుంటున్నారు. కానీ అందులో వాళ్ళు పోతూ పోతూ 2,300 కోట్ల భారము మా మీద పెట్టడం జరిగింది అధ్యక్ష.
దీంతో ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లోనే 922 కోట్లు వాళ్ళు చేసిన పాపాలు, వాళ్ళు ఇవ్వని బిల్లులు మేము బకాయిలు చెల్లించాం అధ్యక్ష ప్రభుత్వంలో. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా అక్కడ కాంట్రాక్టులు ఆ ప్రభుత్వంలో చేసినప్పుడు చాలా మంది కూడా ఏ ప్రభుత్వాలైనా గత ప్రభుత్వాలు కాంట్రాక్టులు చేసే బిల్లులు మిగిలితే వచ్చిన ప్రభుత్వాలు తీరుస్తాయి అధ్యక్ష. గత ప్రభుత్వంలో వీళ్ళు చాలా మంది మీద కూడా కక్షతో ఆ ప్రభుత్వం గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో చాలా మంది కాంట్రాక్టర్లు చాలా మందికి డబ్బులు ఇవ్వకపోతే ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా సార్ అవి ఇస్తున్నాం కాబట్టే కదా సార్, మీ మాదిరిగా మేమేం పెట్టిపోలే, కక్షలు ఎక్కడ చూపిలే, కోర్టుకు పోయి తీసుకొచ్చినా కూడా మీరు డబ్బులు ఇవ్వలే.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు, మంత్రి గారు,
ఈ రోజు R&B department తల ఎత్తుకొని తిరిగేటువంటి డిపార్ట్మెంట్ R&B department ఈ రోజు ఆత్మహత్యలు తీసుకుని వస్తే మీరు గుంతలు పెట్టిపోతే 47 కోట్ల రూపాయలు మీరు బిల్లులు చేసినామని ఈరోజు చెప్పారు.
మంత్రి గారు, మంత్రి గారు చేరి చెప్పండి.
మీరు చేస్తే మేము ఇచ్చాం సార్. వారు అడుగుతుంటే మేము చెప్తున్నాం, మరి కంప్లీట్ చేయనియండి, మమ్మల్ని మాట్లాడనివ్వండి.
శివరామరెడ్డి గారు, వాళ్ళు చెప్పిన దానికి మీరు సమాధానం కాదు, మీరు చెప్పదలుచుకున్నది చెప్పండి.
వాళ్ళు చెప్తే నేను మాట్లాడతా, మేము సైలెంట్గా చెప్తున్నాం, వాళ్ళు కూడా ఉన్నారు. గత 5 ఏళ్లలో 47,000 5,000 కోట్లు ఖర్చు పెట్టామని గొప్పగా చెప్పి ఉంటే వాళ్ళు చెప్పింది అధ్యక్ష. 45,000 కోట్లు ఖర్చు పెట్టినామంటే ఇక్కడ మళ్ళీ ఇన్ని గుంతలు ఎందుకు పెడతాయి అధ్యక్ష? ఎందుకు రైతులు వాళ్ళు కానీ ఈ యొక్క కాంట్రాక్టులు ఆత్మహత్య చేసుకుంటారు? ఈరోజు గుంతలు పడి కంపెనీలు కానీ మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పోతే కొన్ని కంపెనీలు రావడానికి కానీ టూరిజం కానీ కూడా లేకుండా పోయింది అధ్యక్ష. అదేవిధంగా మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరమ్మతుల కోసం 861 కోట్ల రూపాయలతో ఈరోజు గుంతలు పుడిచే కార్యక్రమం చేపడితే ఈరోజు ఈ పత్రిక రాశారు ఏమని, గుంతలలో చిడతల మేళం. చిడతల మేళం ఎవరు చేశారు ప్రజలకు తెలుసు, గుంతల ప్రభుత్వం ఎవరిదో తెలుసు, చిడతల మేళమా ఇంకా ఏ మేళం వాయించారో ప్రజలందరూ కూడా చూశారు. అందుకే చెప్పారు అధ్యక్ష, why not 175 balance తీస్తే 40 11కు వచ్చినారు అధ్యక్ష. ఈరోజు చిడతల మేళం ఎవరు వాయించుకుంటారో ప్రజలు చూస్తా ఉన్నారు, చూసుకోండి సార్, ఇంకా అవి కూడా చెప్తా. అదేవిధంగా రాష్ట్ర బడ్జెట్లో ఈరోజు 9,554 కోట్ల రూపాయలు ఈరోజు మా R&B డిపార్ట్మెంట్కు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, జనరల్గా ఎక్కడైనా ఏ ప్రభుత్వాలు ఉన్నా కానీ కూడా రోడ్ అండ్ దీని తగిన R&Bలో 5 సంవత్సరాలు పని చేస్తే ఆ కాలం అయిపోతానే రెన్యువల్స్ చేస్తారు అధ్యక్ష. ఏ ఒక్క రోడ్డు కూడా రెన్యువల్ చేసిన పాపాన పోలేదు కాబట్టి ఈ రోజు రోడ్లకు ఈ దుస్థితి రావడానికి కారణం గత ప్రభుత్వ వైఫల్యాలు. గతంలో ప్రభుత్వంలో వైఫల్యాల వలనే ఈ రోజు రాష్ట్రంలో అనేకమైనటువంటి సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. అదేవిధంగా రోడ్ల మరమ్మతులకు కూడా నిధులు ఎన్డీపీ వర్కులు అధ్యక్ష వాళ్ళే తీసుకొచ్చారు, వాళ్ళే ఏజెన్సీలు తీసుకొచ్చారు. ఎక్కడా లేని విధంగా జిల్లానంతా ఒక యూనిట్ కింద చేశారు అధ్యక్ష.
జిల్లాను ఒక యూనిట్ కింద చేసిన తర్వాత అప్పుడు ఉండేటువంటి వాళ్ళ కావాల్సినటువంటి కాంట్రాక్టులకు ఎవరిని కూడా కాంట్రాక్ట్లు వేయనీయకుండా వాళ్ళకు అనుకూలమైన సంస్థలకు ఆ రోజు కోట్లు పెడితే ఆ ఎన్డీబీ వర్కులు ఇప్పటికీ కూడా చేయలేదు అధ్యక్ష. ఎన్డీబీ వర్కులు ఇప్పటికీ కూడా మా ప్రభుత్వం ఇప్పుడు ఒకటే, దేశంలో అనేక రాష్ట్ర ప్రభుత్వాలు పీపీపీ విధానంలో ఏ విధంగా రోడ్లు వసూలు చేస్తా ఉన్నాయి, ఆ పీపీపీ విధానం వల్ల కూడా తీసుకురావాలని కూడా మేము రాష్ట్రాలలో తిరగడం జరుగుతూ ఉంది.
మినిస్టర్ గారు బ్రీఫ్ చేయండి. మినిస్టర్ గారు బ్రీఫ్ చేయండి.
అదేవిధంగా నాడు పక్క రాష్ట్రాలు అధ్యక్ష నాడు పక్క రాష్ట్రాలు ఎక్కడైనా కానీ మా ప్రభుత్వాలు ఉండేప్పుడు వేరే రాష్ట్రాలు ఉండేటువంటి ప్రభుత్వాలు కూడా వచ్చి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రోడ్ల విధానం కానీ, ఇక్కడ తీసుకునే నిర్ణయాలు కానీ, వాటి విధానం రాష్ట్రంలో పక్క రాష్ట్రాలు కూడా వచ్చి చూసుకోవడం జరిగింది అధ్యక్ష.
సార్, మంత్రి గారు
అధ్యక్ష, అసెంబ్లీ సాక్షిగా, తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా కేటీఆర్ గారే ఇక్కడ వీటి మీద జోకులు వేశారు అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్లో రోడ్లు ఏ విధంగా ఉన్నాయి అని గత ప్రభుత్వం రోడ్ల మీద కూడా వేయడం జరిగింది అధ్యక్ష.
ప్లీజ్ బ్రీఫ్ చేయండి మినిస్టర్ గారు.
అరే నా జీత రహదారులు చెప్పినా కానీ రాష్ట్ర రహదారులు అడిగాడు, సభ్యులు అడిగిన దానికి జవాబు చెప్తున్నా, సభ్యులు అడిగిన దానికే చెప్తున్నా.
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు.
మీకు ఏ జవాబు కావాలో చెప్తా, మీకు ఏ జవాబు కావాలో చెప్తా. అధ్యక్ష, రాష్ట్రంలో 3 పోర్టులు, 9 ఫిషింగ్ హార్బర్లు ఉన్నాయి అధ్యక్ష. ఫేజ్ 1లో భాగంగా మచిలీపట్నం పోర్టు 5,155 కోట్ల 73 ప్రాజెక్టు వ్యయంతో ల్యాండ్ లార్డ్ మోడల్ ప్రకారం అభివృద్ధి చేయడం జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా 26/8/22న Megha Engineering and Infrastructure Limited Hyderabad ఈ పోర్టు అభివృద్ధి కోసం ఒప్పందం కుదుర్చుకుంది అధ్యక్ష. ఈ పోర్టు ఈపీసీ బేసిన్లో 36 నెలల వ్యవధిలో పూర్తవుతుంది. 28/2/23 పర్యావరణ అనుమతుల కోసం ఈసీ, ఎంఈఎఫ్, సిసి నుండి పొందడం అయింది అధ్యక్ష. కొంత భూమి కోర్ ప్రాంతంలో 1688 ఎకరాలు, అదేవిధంగా అంచనా ట్రాఫిక్ 24, 25 నాటికి 26 మిలియన్ల టన్నుల అధ్యక్ష. సామర్థ్యం ఫేజ్ 1లో 35 మిలియన్ టన్నుల అధ్యక్ష. బెర్తుల సంఖ్య వచ్చేసి 4 అధ్యక్ష, 3 సామాన్య బెర్తులు, 1 బొగ్గు బెర్త్ అధ్యక్ష. పరిపాలనా అనుమతులు 5,155.73 కోట్ల అధ్యక్ష. కాంట్రాక్ట్ విలువ అంచనా ఐబీఎం 3,670.64 కోట్లు. ఒప్పంద విలువ 3,668.83 కోట్లు. ప్రారంభం తేదీ 21/4/23, పూర్తి తేదీ 20/10/25. పనుల పురోగతిలో అక్టోబర్ 2024 27.19% చేయడం జరిగింది అధ్యక్ష. మూలాపేట పోర్ట్, భావనపాడు పోర్ట్ అంటారు అధ్యక్ష. ఫేజ్ 1లో మూలాపేట పోర్టు 4,361.91 కోట్ల ప్రాజెక్ట్ వ్యయంతో ల్యాండ్ లార్డ్ మోడల్ ప్రకారం అభివృద్ధి చేయబడుతుంది. 2/8/22న మెసర్స్ విశ్వసముద్ర పోర్ట్స్ జేవీ హైదరాబాద్ ఈ పోర్టు అభివృద్ధి కోసం ఈపీసీ బేసిన్లో ఒప్పందం కుదుర్చుకోబడింది. ఇది 30 నెలల వ్యవధిలో పూర్తవుతుంది. 31/5/23న పర్యావరణ అనుమతులు ఈసీ కోసము నుండి కూడా పొందడమైనది. ప్రాజెక్టు వివరాలు: కోర్ ప్రాంత భూమి 826.72 ఎకరాలు. అంచనా ట్రాఫిక్ 24-25 నాటికి 15 మిలియన్ టన్నులు. సామర్థ్యం ఫేజ్ 1లో 23.5 మిలియన్ టన్నులు. బెర్తుల సంఖ్య 3, 4, 3 సామాన్య బెర్తులు, 1 కోల్ బెర్త్. పరిపాలనా అనుమతి 4,361.91 కోట్లు. ఒప్పంద విలువ 2,949.70 కోట్లు. ప్రారంభం తేదీ 18/4/23, పూర్తి చేసే తేదీ 17/10/25. పనుల పురోగతి అక్టోబర్ 24కు 27.59%. రామాయపట్నం పోర్ట్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రామాయపట్నం పోర్ట్ అభివృద్ధి కొరకు Ramayapatnam port development and corporation limited స్థాపించడానికి అనుమతి ఇచ్చింది. ప్రాజెక్టు వివరాలు: కోర్ ప్రాంతం భూమి 850.69 ఎకరాలు. అంచనా ట్రాఫిక్ 20, 24, 25 నాటికి 34 పాయింట్ల మిలియన్ టన్నులు. సామర్థ్యం ఫేజ్ 1లో 34.01 మిలియన్ టన్నులు. బెర్తుల సంఖ్య 3 సామాన్య బెర్తులు, 1 కోల్డ్ బెర్త్. పరిపాలనా అనుమతి 3,761.4 కోట్లు. ఒప్పందం విలువ 2,634 కోట్లు. ప్రారంభం తేదీ 24/6/22, పూర్తి తేదీ 23/6/25. పనుల పురోగతి అక్టోబర్ 24కు 52.91%. షిప్పింగ్ హార్బర్లు, షిప్పింగ్ హార్బర్ ఫేజ్ 1 4 షిప్పింగ్ హార్బర్లు పరిపాలన వ్యయము 1,522.80 కోట్లు. జువ్వలదిన్నె నెల్లూరు జిల్లా, నిజామపట్నం బాపట్ల జిల్లా, మచిలీపట్నం కృష్ణా జిల్లా, ఉప్పాడ కాకినాడ జిల్లా. 18/3/21న MRKR infrastructure and industries limited EPC పద్ధతిలో అభివృద్ధి చేయుటకు ఒప్పందం కుదుర్చుకోబడింది. ఇది 24 నెలల సమయంలో 4 షిప్పింగ్ హార్బర్లు అభివృద్ధి చేయడానికి అనుమతి ఇవ్వడం జరిగింది. ప్రాజెక్టు వివరాలు: ఫేజ్ 1 4 షిప్పింగ్ హార్బర్లు పరిపాలన అనుమతి 1,522.80 కోట్లు. ఒప్పందం విలువ 1,200 కోట్ల 56 కోట్లు. అదేవిధంగా పనుల ప్రారంభం 18/3/24-21, పూర్తి చేయాల్సిన తేదీ 17/9/24, 13 17/3/26 వరకు ఈఓటీ అభ్యర్థుల సమీక్షలో ఉంది. పనుల పురోగతి అక్టోబర్ 24 వరకు ఉంది. జువ్వలదిన్నె ప్రాజెక్ట్ వచ్చేసి 83.65%, 86.35%, నిజాంపట్నం 62.84, మచిలీపట్నం 60.60, ఉప్పాడ 64.99 వరకు చేయడం జరిగింది అధ్యక్ష. ఇవి విషయాలు అధ్యక్ష.